హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మస్తు ఉన్నారులే. ఈరోజు టేస్టీ టేస్టీ ఆలూ పరోటా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 2 కప్స్ గోధుమ పిండి తీసుకొని దాంట్లోకి కొంచెం ఉప్పు వేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండికి ఎలా స్మూత్గా కలుపుకుంటామో సేమ్ అలానే స్మూత్గా కలుపుకొని, అలా స్మూత్గా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వేడి ఆయిల్ పోసుకొని మళ్ళీ మెత్తగా మనం కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మనం చేసే parota అన్నది చాలా మెత్తగా వస్తుంది. సో ఈ టిప్ మీరు పాటించండి. అలా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను 4 ఆలుగడ్డలు తీసుకున్నా. ఆ ఆలుగడ్డల్ని మెత్తగా ఉడికించుకొని ఇలా మెత్తగా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. అలా ప్రెస్ చేసుకున్న దాంట్లోకి కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, టేస్ట్కు తగినంత ఉప్పు, 1 స్పూన్ కారం, కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం, అలాగే కొంచెం గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ ఓమా అనేది ఇట్లా మంచిగా నలుపుకొని దాంట్లో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత ఇలా ఒక ముద్దలాగా చేసుకొని ఒక 5 మినిట్స్ దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, దాన్ని మళ్ళీ ఒకసారి మంచిగా స్మూత్గా కలుపుకొని కొంచెం పెద్ద సైజులో పిండిని తీసుకొని ఇట్లా ముద్దల్లాగా చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. తరువాత చపాతీ చేసుకునే పీట తీసుకొని దానిపైన కొంచెం గోధుమ పిండి ఇలా వేసుకొని మనం ముందుగా ముద్దలుగా చేసుకుని పెట్టుకున్న గోధుమ పిండి బాల్స్ ఉంటాయి కదా, దాంట్లోకి మనము రెడీ చేసి పెట్టుకున్న ఆలు మిక్చర్ని ఇలా పెట్టుకొని సేమ్ నేను ఎలా చేస్తున్నానో అదే విధంగా చేయండి. మరీ ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి అది బయటికి వస్తుంది. సో పిండి అనేది ఇట్లా ముందుకి లాక్కుంటా మనం రౌండ్ బాల్ లాగా చేసుకొని పొడి పిండిలో దాన్ని మంచిగా దానికి అంటేలాగా పొడి పిండి చేసుకొని చపాతీ పీటపై పెట్టుకొని మరీ రఫ్గా కాకుండా మెల్లిగా దాంట్లో మనం పెట్టిన అది బయటికి రాకుండా స్మూత్గా మెల్లిమెల్లిగా నిదానంగా చేస్తే మన parota అన్నది మంచిగా వస్తుంది. చూడండి, ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది, మరీ లావుగా ఉండొద్దు. తర్వాత నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని మనం చేసుకున్న పరోటిని దానిపైన వేసుకొని కొంచెం కొంచెం ఆయిల్ పోసుకుంటూ 2 సైడ్స్ కొంచెం పొంగేలాగా కాల్చుకోవాలి. ఇలా అలాగే మిగతా వాటిని కూడా ఆయిల్ వేసుకుంటూ టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. టూ సైడ్స్ మంచిగా కాలలేదనుకోండి, మనం తింటూ ఉంటే పిండి పిండిగా వస్తుంది. సో రెండు సైడ్లు మంచిగా కాల్చుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. చూడండి parota ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సేమ్ మీరు నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా చేసుకోండి, సేమ్ ఇలానే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం like, share and comment and subscribe. Thank you for watching. Bye.